హలో అండి, అందరికీ నమస్తే. నేను ఇవాళ చిలకలపూడి వచ్చానండి. మా హస్బెండ్ వాళ్ళ చెల్లి ఇంట్లో పెళ్ళి అండి, మన పాపకి పెళ్ళి అండి, అందుకు వచ్చాను. సో నేను ఇవాళ చికెన్ DumBiryani ఎలా చేయాలి మీకు చూపించబోతున్నాను, చూడండి. ఇప్పుడు వాటర్ పెట్టి మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ కేజీ ఉంది సన్న బియ్యం, ఇది మన వాటర్లో వేసారు. తర్వాత బాస్మతి రైస్ వాటర్లో పెట్టి పక్క పెట్టేశారండి. ఫస్ట్ సగం రైస్ ఉడికింది, అప్పుడు మనం చికెన్ దమ్ చేసి ఉంచుతారు కదా, దాంట్లో ఈ రైస్ వేస్తారు. చికెన్ దమ్ ఎలా చేయాలి నేను మిమ్మల్ని చూపిస్తున్నాను చూడండి. పక్కనే ఈ మేడం గారు రైస్ బాస్మతి రైస్ చెప్పారు కదా, అది వాష్ చేసి పక్కన పెడుతున్నారు. ఎందుకంటే సన్న బియ్యము ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినప్పుడు మనకు బాస్మతి రైస్ దాంట్లో వేయాలి. ఈ చికెన్ మొత్తం దమ్ చేసి ఉంచారండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, పెరుగు, ఇంకా కాడ మసాలా మొత్తం పౌడర్ చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి మొత్తం కలిపి పక్కన పెట్టేశారు. ముందు ఈ రైస్ ఉడికితే అప్పుడు ఈ రైస్ ఉడికింది ఫిఫ్టీ పర్సెంట్ అయిపోతే బాస్మతి రైస్ వేస్తారంట దాంట్లో. ఈ లోపల మొత్తం దమ్ చేసి పక్కన పెట్టేశారు. ఈ పెద్ద బేసన్లో పెట్టేశారు. ఇక్కడ చూస్తున్నారు, ఇలాగ పొలాల మీద వండుతున్నారండి. చాలా బాగుంటది. ఇద్దరు భార్య భర్త వచ్చి చక్కగా కష్టపడుతున్నారు చూడండి. ఎలా చక్కగా ఇద్దరు కష్టపడితే గాని ఇల్లు బాగా గడుస్తుంది. మళ్ళీ ఇక్కడే వంట చేసి వేరే చోట వెళ్ళిపోతారంటే మళ్ళీ ఇంకా వేరే చోట మనుషులు పెట్టేసి వచ్చాం మేడం అన్నారు. నాకైతే భలే నచ్చిందండి. చూస్తున్నారా, చక్కగా కష్టపడుతున్నారు. ఇప్పుడే ఈయన అంటే ఇక్కడే సగం వంట చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ అయిపోతే ఆయన వెళ్ళిపోతారండి. మిగతా అన్ని మేడం గారు చూస్తారంటే, అమ్మో ఎంత వంట మీరు ఎలా చేస్తారు నేను అడిగాను. చేసేస్తాం, మనకు అలవాటు కదా మేడం అన్నారు. ఏదో చెప్పాను కదా ఇంతకుముందు సన్న బియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఉడికితే మనం బాస్మతి రైస్ వేయాలని చెప్పాను కదా. అయితే సన్న బియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. అయితే బాస్మతి రైస్ వేసారు. చూస్తున్నారా, చక్కగా చేసేస్తున్నారండి ఇద్దరు సింపుల్గా. ఇద్దరే ఉన్నారు, ఇంకెవరు లేరు, మనిషి కూడా పెట్టుకోలేదు వాళ్ళు. సింపుల్గా చక్కగా ఇద్దరు భార్య భర్త ఒక మాట మీద ఉండి చక్కగా కష్టపడుతున్నారు. ఇప్పుడే రైస్లో కొంచెం ఉప్పు తగ్గిందంటే ఉప్పు వేశారు.
పొలాల వంట చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. రైస్ మాత్రం పొలంలో వండుతున్నారు, చూస్తున్నారా? ఇంకా పక్కనే చికెన్ రోస్ట్ కర్రీ కూడా చేశారు. ఇంకా కట్ట కూడా చేశారు, పెరుగు చట్నీ చేశారు. సూపర్గా ఉందండి. చూ చూస్తుంటే తెలిసిపోతుంది ఎలా చేస్తున్నారు ఏంటి. మళ్ళీ వంద మందికి వండుతున్నారు. ఇక్కడ చూసారు, రైస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అయిపోయింది రైస్. ఇంకా చూస్తున్నారా, ఈ రైస్ ఉడికిపోయింది. ఇప్పుడే ఈ మనం చికెన్ దమ్ చేసి ఉంచారు కదా, దాంట్లో వేస్తారు ఈ రైస్. అబ్బా భలే చేస్తున్నారండి. ఇప్పుడు రైస్ చికెన్లో వేస్తున్నారు, చికెన్ Dum biryani కదా అందుకే. ఇప్పుడే ఆ మేడం గారు ఇట్లా కలుపుతున్నారు. ఇంకా రైస్ పైనే ఆనియన్స్ ముక్కలు ఫ్రై చేసి ఉంచారండి పక్కన. ఇది ఆనియన్స్ ముక్కలు. ఇంకా కొంచెం ఫుడ్ కలర్ ఉంటే ముందు కొంచెం ఫుడ్ కలర్ వేసి దానిపైనే ఆనియన్స్ ముక్కలు వేస్తారు. ఒకసారి వేసారు కదా, ఇప్పుడు మళ్ళీ రెండోసారి రైస్ వేస్తున్నారు. మళ్ళీ రెండోసారి కూడా సేమ్ ప్రాసెస్ వస్తాయి. కొంచెం ఫుడ్ కలర్ వేసి ఈ ఆనియన్స్ ముక్కలు పైన వేయాలి. చెప్పాను కదా, చూసారా, ఫుడ్ కలర్ కొంచెం వేసి మళ్ళీ ఆనియన్స్ ఇంకా ఒకసారి రౌండ్ వేయాలి, ఎందుకంటే ఇంకా రైస్ ఉన్నాయి కదా. సేమ్ ఇలాగే ప్రాసెస్ చేయాలి. రైస్ వేసారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫుడ్ కలర్ వేసి ఆనియన్స్ ముక్కలు వేయాలి. వేసి ఇంకా రైస్ ఉన్నాయి కదా మిగిలిన మొత్తం దీంట్లో వేసేసి మూత పెట్టి మళ్ళీ దమ్కి ఇక్కడే పొయ్యి దగ్గర ఉంచుకుంటాను. అయిపోయింది. ఇది మూడు రేలు వేస్తున్నారు. మూడు సారి రైస్ వేసారు, చూసారు కదా. ఇప్పుడే రైస్లో వాటర్ మిగిలింది కదా, ఈ వాటర్ మొత్తం కింద వేసేసి మిగిలిన రైస్ టోకరీలు వేసుకుంటారు.
ఇంత పెద్ద గిన్నె ఎలాగా మోసేస్తున్నారు, చక్కగా కష్టపడుతున్నారు. ఇప్పుడే నేను చెప్పాను కదా మీకు, ఆ రైస్ వాటర్ మొత్తం దీంట్లో వేసి రైస్ మిగిలింది అది మళ్ళీ ఆ బేసన్లో మళ్ళీ వేయాలి. రైస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం దమ్ చేశారు చికెన్, దానిపైన పెట్టేశారు రైస్. ఇప్పుడే అదే రైస్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఒక్కో జగ్గు వేస్తున్నారు. తర్వాతే పాలు అండి, ఒక నాలుగు ప్యాకెట్లు వేసారు పాలు. రెండు ప్యాకెట్, మొత్తం మూడు ప్యాకెట్ వేసారు, నాలుగు కాదు మూడు వేసారు. ఇంకా ఇది ఆయిల్ అండి, ఈ ఆయిల్ వేడి చేసి పక్క పెట్టారు. ఆ ఆయిల్ చూస్తున్నారా ఎలాగ వేస్తున్నారు, మొత్తం ఆయిల్ ప్యాకెట్ కూడా వేడి చేసి చక్కగా వేసారు. ఇప్పుడు మూత పెట్టి పొయ్యి మీద పెడతారండి. పక్కనే హర్షి ఫోన్ మాట్లాడుతుంటే తమ్ముడు ఒకసారి పట్టుకోవా అడిగారు. సరే ఇంకా ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ కదా, అందుకే ఫోన్ పాకెట్లో పెట్టుకుని అన్నగారికి కొంచెం హెల్ప్ చేశారు. హర్షి లేకపోతే మనకు పని అవ్వదండి. ఇప్పుడే అన్నీ వేశారు కాబట్టి ఇప్పుడే మూత వేస్తారు దానిపైన. స్మెల్ అదిరిపోతుందండి, సూపర్గా ఉంది. ఇలా మూత పెట్టేసి ఇప్పుడే స్లో స్లో మంటలో అవి మరిగించాలి. ఇప్పుడే మంట మొత్తం తగ్గించి మన కిందే మంట ఉంది కదా, మూత మీద వేస్తున్నారు. ఎందుకంటే వేడి పైన కూడా ఎక్కాలని వేస్తున్నారు. అంటే మంట మొత్తం తగ్గించి సైడ్ పొలాలు మొత్తం కొంచెం నీట్గా డిజైన్ చేసి పెట్టేస్తారు. ఈ లోపలే మళ్ళీ ఇంకా వంట ఉంది చెప్పాను కదా, అది నేను మీకు సెకండ్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు. మళ్ళీ మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను ఫ్రెండ్స్. ఓకే. ఇంకా నేను మీకు మనం చికెన్ రోస్ట్ కర్రీ ఉంది చెప్పాను కదా, అవి కూడా చూపించిపోతున్నాను నెక్స్ట్ వీడియోలో. తర్వాతే మనం కట్ట చేశాను అన్నాను కదా, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, నా వీడియో పూర్తిగా చూసేయండి, చూసి ఎంజాయ్ చేయండి. Bye, thank you, thank you so much.